Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈ షార్ట్లో మాత్రం నేను ఒక సింపుల్ అండ్ ఈజీగా వేయగలిగే ఒక ఫుల్ హ్యాండ్ మెహందీ డిజైన్ అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇది ఫ్రంట్ హ్యాండ్ మెహందీ డిజైన్ అండి. అసలు ఈ డిజైన్ అనేది ఎందుకంటే మన ఛానల్లో ఎక్కువ మెహందీ ఫాలోవర్సే ఉన్నారు. అదేవిధంగా ఆ మెహందీ ఫాలోవర్స్ అందరూ అంటే మెహందీ నేర్చుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి, వాళ్ళందరూ బిగినర్స్ కాబట్టి వాళ్ళ కోసం ఈజీగా నేర్చుకునే విధంగా నేనైతే సింపుల్ డిజైన్స్ తోటి అయితే నేనైతే డైలీ అయితే నేర్పిస్తున్నాను. అందుకే ఇప్పుడు అన్ని నేను చెప్పే ప్రతి ఒక్క డిజైన్స్ అనేది సింపుల్గా గీయగలిగే డిజైన్స్ అయితే నేర్పిస్తున్నాను. ఎందుకంటే మన ఛానల్ ఎక్కువ మెహందీ బిగినర్సే ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ డిజైన్స్ అయితే నేనైతే చూపిస్తున్నాను. అయితే ఈ డిజైన్స్ గీయాలంటే ఫస్ట్ ఇది ఫ్రంట్ హ్యాండ్ మెహందీ డిజైన్ అండి. ఈ డిజైన్ గీయాలంటే ఫస్ట్ మన లెఫ్ట్ హ్యాండ్కి రైట్ సైడ్ ఏమో ఈ విధంగా చూ గీసుకోవాలి. అదేవిధంగా దానికి ఆపోజిట్లో రైట్ సైడ్ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే గీసుకోవాలి. ఈ డిజైన్స్ కూడా ఎలా గీయాలని నేను స్టార్టింగ్ మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఈ పెటల్స్ కూడా ఎలా గీయాలని మాత్రం క్లియర్గా మన ఛానల్లో ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే పత్ అంటే ఇప్పుడు చెప్పిన ప్రతి ఒక్క అంటే ఇప్పుడు ఈ డిజైన్లో యూజ్ చేసిన ప్రతి ఒక్క కాన్సెప్ట్ కూడా నేను ఆల్రెడీ క్లాసెస్ జరిగినవే. అందుకే ఇప్పుడు డిజైన్ అంటే క్లాసెస్ ఆల్రెడీ జరిగినాయి కాబట్టి వాటితో డిజైన్స్ ఎలా క్రియేట్ చేయాలనేది మాత్రం మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఈ పెటల్స్ దగ్గర నుంచి హంప్స్ ఇందులో యూజ్ చేసిన ప్రతి ఒక్క డిజైన్ మాత్రం మన ఛానల్లో జరిగిన క్లాసెస్ తోటి చేశాను. ఇది ఎందుకు రిపీటెడ్గా ఇదే డిజైన్ అనేది యూజ్ చేశానంటే మన ఛానల్లో ఎక్కువ మంది బిగినర్స్ ఉన్నారు, వాళ్ళు నేర్చుకోవడం కోసం ఈజీగా ఉంటుంది, అదేవిధంగా సింపుల్గా వేయగలుగుతారనే థాట్ తోటి అయితే ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. డాటెడ్ లైన్స్ ఆల్రెడీ లైన్స్ అంటే డాట్స్ తోటి ఎన్ని లైన్స్ గీయవచ్చు ఆల్రెడీ అది కూడా ఒక క్లాస్ అయితే చెప్పాను, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఈ డాటెడ్ లైన్స్ ఇచ్చుకుంటే హ్యాండ్ అనేది ఫుల్గా ఉంటుంది, డిజైనింగ్ అనేది చూడడానికి కూడా లుక్ అయితే చాలా బాగుంటుంది అనే థాట్ తోటి అయితే నేను ఇక్కడ డాటెడ్ లైన్స్ అయితే ఇచ్చాను. ఇప్పుడు ఈ లోపల గీసిన ఫిలిప్స్ అంటే ఫిల్లింగ్ డిజైన్స్ కూడా చాలా అయితే చెప్పాను నేను. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంటే ఈ హ్యాండ్ మీద మనం యూస్ చేసిన కింద పైన యూస్ చేసిన ఒకే డిజైన్ కాదు, ఇక్కడ డాట్స్ పెట్టాను. అంటే ఇట్లా ఒకటి ఆల్టర్నేటివ్గా నేను డిజైన్స్ అయితే వేస్తున్నాను. ఎప్పుడైనా మనం ఇలాంటి డిజైన్స్ గీసేటప్పుడు అంటే డిజైన్ ఏది గీస్తామో దాని కాంబినేషన్లోనే ఫింగర్ డిజైన్స్ గీసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. నేను ఈ డిజైన్ మొత్తం ఒకటే కాన్సెప్ట్ తోటి అయితే యూజ్ చేశాను. అంటే సింపుల్గా యూజ్ అంటే గీయడం కోసం నేను ఒకటే డిజైనింగ్ అయితే యూజ్ చేశాను. ఇక్కడ త్రీ డిజైన్స్ మాత్రం ఒకటే, అదేవిధంగా వాటి కాంబినేషన్లోనే నేను ఫింగర్ డిజైన్స్ కూడా అయితే గీశాను. ఈ విధంగా మాత్రం మనం మెహందీ డిజైన్స్ నేర్చుకున్నామంటే మనం ఉండే కొద్ది క్లాస్ డెప్త్ అనేది అయితే పెంచుదాము. ప్రజెంట్ మాత్రం చిన్న చిన్న సింపుల్ డిజైన్స్ తోటి క్లాస్ అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. డైలీ మాత్రం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మన ఛానల్ని ఫాలో అవడం వల్ల మీకు మంచి యూజ్ ఉంటుంది. మీరు మెహందీ నేర్చుకోవాలంటే మన ఛానల్ అనేది ఒక మంచి అవకాశం. మీరు నేర్చుకోండి, మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఫైనల్గా అయితే ఈ విధంగా నేను డిజైనింగ్ అయితే గీసాను. కింద మాత్రం బోర్డర్ అయితే